కనికరం అనేది ఆయన వ్యక్తిగత స్వభావం. ఆయన ఎవరిని కరుణించాలనుకుంటాడో వారినే కనికరిస్తాడు. మీకు ఎగ్జాంపుల్గా కొన్ని మాటలు చెప్తాను. ఒక వ్యక్తి ఒక ఉద్యోగానికి ఎన్ని అర్హతలు ఉన్నా దేవుని యొక్క కనికరం లేకపోతే ఆ వ్యక్తి ఏమైనా చేయగలుగుతాడండి? మాట్లాడండి, చేయలేడు కదా. ఒక వ్యక్తి చెప్పండి, ఉద్యోగం చేయడానికి టాలెంట్స్ ఉన్నా, ప్రతి ఎగ్జామ్లో మంచి మార్కులే ఉన్నా, పైనుండి దేవుడు సెలవు ఇవ్వకపోతే నీకు ఏ ఉద్యోగం రాదు. దేవుని కనికరం ఉంటే ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. ఇకపోతే ఒక తల్లి 9 నెలలు బిడ్డను మోసిందండి గర్భంలో. 9 నెలలు మోసినప్పటికీ కూడా ఆ బిడ్డ బ్రతికి బయటికి రావాలంటే డాక్టర్ల చేతిలో లేదు, దేవుని కనికరం.